ఈ చికెన్ fry చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తిందామా అనిపించేటట్టు ఉంది కదండి. నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే చేయడం కష్టమేమో అనుకుంటున్నారేమో, కాదండి. అన్నీ కలిపి స్టవ్ మీద పెట్టేయండి, అంతేనండి, చికెన్ fry ready అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేస్తారా, చాలా బాగుంటుంది. కడిగి ఉంచుకున్న చికెన్లోకి అయితే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 3 స్పూన్లు పెరుగు, పసుపు, ధనియాల పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, 2 స్పూన్లు కారం, ఆయిల్ అయితే ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని, ఆనియన్స్ అయితే 3 కట్ చేసుకొని వేసుకున్నానండి. పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకొని చక్కగా చేత్తోనైతే బాగా కలుపుకోవాలండి. కారం, ఉప్పు, పసుపు, ఆయిల్ చికెన్కి బాగా పట్టేంతవరకు కలుపుకొని ఒక్క 2 నిమిషాలు అయితే పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని స్టవ్ మీద ఆ కళాయిలోకి అయితే మనం కలిపి ఉంచుకున్నాం కదండి చికెన్ అంతా వేసుకొని కలపకుండా మూత పెట్టి హై ఫ్లేమ్లో 5 నిమిషాలు అలా విడిచిపెట్టేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలా కలుపుకుంటే గ్రేవీలా వస్తుంది. గ్రేవీ అంతా దగ్గరికి అయ్యే అంతవరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నిదానంగా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ అనేది మంచిగా ఫ్రై అవుతుందండి. ఇలా ఎప్పుడైతే బాగా ఫ్రై అయిందో కొద్దిగా నిమ్మరసం, కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని మరో 2 నిమిషాలు ఇలా కలుపుకొని ఉంటుండగానే చికెన్ fry ready అయిపోతుందండి. చాలా ఈజీగా ఉంది కదండి. ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఈ చికెన్ fry చేసేటప్పుడైతే ఇల్లంతా గుమగుమలాడుతూ మంచి వాసన అయితే వచ్చిందండి. ఎప్పుడెప్పుడు తిందామా ఈ చికెన్ fry అన్నట్టుందండి. చాలా టేస్ట్గా.